గారు వారు శుభాకాంక్షలు అందించాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను.
ఆహ్లా ఆహ్లాదకరమైన వాతావరణంలో సెమీ క్రిస్మస్ వేడుక బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఈ సభకు అధ్యక్షత వహించిన పాస్టర్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేరునగ ధీరుడు, అందరూ సంతోషంగా ఉండాలని అభిలషించే వ్యక్తి, ఎవరిని కూడా ద్వేషించే వ్యక్తిత్వం లేని వ్యక్తి శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే బ్రహ్మాండమైన ప్రధాన ఉపన్యాసం చేసి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కళ్లకు కట్టినట్లుగా తెలియచేసి మన బాధ్యతలను గుర్తెరగండి అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉపన్యసించిన ఫాదర్ ఇన్నయ్య గారికి, వేదిక పైన ఉన్న ఎందరో మహానుభావులు వారందరికీ, క్రైస్తవ సోదర జనాంగానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. క్రైస్తత్వం గురించి ప్రపంచవ్యాప్తంగా అత్యధికులు ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి పెద్దలు చాలామంది చెప్పారు. ఈ రోజున chandrababu naidu గారు హైదరాబాద్ వెళ్ళవలసిన అవసరం ఉన్నది, అత్య అత్యవసరమైన పని మీద. అయినా కూడా నేను క్రైస్తవ సోదరులందరినీ కలిసి ఏడు గంటల లోపల రెండు మాటలు చెప్పి వాళ్ళందరినీ ఈ శుభ సందర్భంలో గ్రీట్ చేసి వెళ్తానని చెప్పి మన ముందుకొచ్చిన పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి మనందరం కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం ఉంది. రెండు దశాబ్దాల పైన ఆయన్ని దగ్గరగా చూస్తూ ఉన్నాను నేను. ప్రతిరోజు ఆయన ఆలోచనలో నేను కానీ మా తమ్ముడు నక్కా ఆనందబాబు గారిని ఆలోచనలు పంచుకుంటాం మేము. ఏమి జరగబోతుంది రాష్ట్రంలో, ఎలా చేయాలి, ఆయన అనునిత్యం కూడా రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర సంక్షేమం గురించి, రాష్ట్రంలో ఉన్న బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచన తప్పితే తన కుటుంబం గురించి కానీ ఇంకో రకంగా ఆదాయం సమకూర్చుకోవాలన్న ఆలోచన కానీ వేరే ఆలోచన లేవు. అటువంటి వ్యక్తిని కూడా ఈ రోజున దొంగ కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి, కంకాక్టెడ్ కేసులు పెట్టి ఆయన్ని చెరసాలు పాలు చేసిన విధానం అతనేదో సాధించాననుకుంటున్నాడు.
అతనేదో చంద్రబాబు గారి మీద పై చేయి సాధించాననుకుంటున్నాడు. లేదు, ఆయన్ని యాభై రెండు రోజులు రాజమండ్రి చెరసాలలో ఉంచితే అతని పతనానికి అతనే నాంది పలికాడని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియచేస్తూ ఉన్నా. క్రైస్తత్వం అంటే చాలా ఇష్టం మన అధినేతకి. శాంతి కామకులు క్రైస్తవులని పదే పదే చెబుతూ ఉంటారు ఆయన. ఆయన he himself is a peace lover. ఎప్పుడు కూడా అహింసను ప్రోత్సహించలేదు ఆయన. ఆయన తప్పుడు కేసులో జైల్లో ఉంటూ మాకు సందేశం పంపిస్తుండేవాళ్ళు, ఎక్కడ ఎక్కడ అరాచకం చేయొద్దు, ఎక్కడ దౌర్జన్యం చేయొద్దు, ఎవరికి ఇబ్బందులు కలిగించొద్దు, న్యాయస్థానాల్లో మనం పోరాడదాం, తప్పకుండా ఏ తప్పు చేయని నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను తప్పితే మీరెవ్వరు కూడా ఏ రకంగా కూడా ఇబ్బందులు పాలు చేయదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలిగించొద్దని చెప్పిన మహానుభావుడు శ్రీ నారా chandrababu naidu గారని ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉండి చూచే వ్యక్తిగా మీ అందరినీ తెలియజేస్తున్నా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రైస్తవ జనాంగానికి ఎంత చేశారో మా తమ్ముడు ఇమాన్యుయల్ చాలా స్పష్టంగా చెప్పాడు. మన బిడ్డలు ఎంతోమంది, వందలాది మంది విదేశాలకు వెళ్ళి చదువుకున్నారు. బీటెక్ పూర్తయిన తర్వాత అగ్ర కులానికి చెందిన బిడ్డలందరూ కూడా అమెరికా సంయుక్త రాష్ట్రాలకి, ఆస్ట్రేలియాకి, ఇంగ్లాండ్కి వెళ్ళి చదువుకుంటూ విమానాల్లో వెళ్తుంటే మన బిడ్డలు నిస్తేజంగా ఆ విమానాల వైపు చూస్తుండేవాళ్ళు. వెళ్ళాలంటే ఆ బిడ్డలకి సరిపడా డబ్బు ఉండేది కాదు, తల్లిదండ్రులకు అంత ఆర్థిక స్తోమత ఉండేది కాదు. నేను చాలా మనసులో చాలా ఆనందపడుతుండేవాడిని. ఎంతోమంది బిడ్డల్ని ముందు పది లక్షలు, తర్వాత పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి ఎంతోమంది బిడ్డలకి విదేశాల్లో చదువు చెప్పించి వారికి ఎంతో ఆర్థిక పరిపుష్టి కల్పించిన మహానుభావుడు chandrababu naidu గారు. ఆ మధ్య మేము నూజివీడులో రచ్చబండకి వెళ్ళాం. నేను ప్రక్కనున్నాను. నేను ఇద్దరు వృద్ధ దంపతులు, దళిత మాల కులానికి చెందిన భార్యాభర్తలు, వృద్ధులు పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చున్న ఆయన కాళ్ళ మీద పడ్డారు. కంగారు పడ్డారు, ఆయన చలించిపోయారు. అన్న అమ్మా లేవండి అని లేపారు. ఏమిటి ఏమిటి మీ ఇబ్బంది అని చెప్తే, ఇబ్బంది కాదయ్యా, మా సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తున్నాము. మా బిడ్డకు మీరు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చారు, మా బిడ్డ అమెరికా వెళ్ళాడు, వర్జీనియాలో ఉన్నాడు, నెలకి మూడు లక్షల రూపాయలు మాకు పంపిస్తున్నాడా అని ఆ తల్లిదండ్రులు చెబితే అంత ధీరోదాత్తుడైన చంద్రబాబు గారి కళ్ళల్లో కూడా నీళ్లు గింగర్లు తిరిగినాయని చెప్పి కూడా మీ అందరూ తెలుసు. అది ఆయన హృదయం. పైకి కనిపించే చంద్రబాబు గారు కాదు, పైకి చాలా గంభీరంగా కనిపిస్తారు, సీరియస్గా ఉంటారు ఆయన.
మనం ఏదైనా చెబితే విన్నారో లేదో అన్నట్లుగా ఉంటుంది. కానీ ప్రతి మాట ఆయన హృదయంలో నిక్షిప్తం చేసుకుంటాడు. ప్రతి మాటకు స్పందించే హృదయం ఉన్న నాయకుడు chandrababu naidu గారు. జాషువా గారు గబ్బిలంలో చెబుతారు, నాదు కన్నీటి కథనము సమన్వయం చేయ ఆర్ద్ర హృదయము కూడా ఒకంత అవసరం. ఆ ఆర్ద్ర హృదయం కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు. నేను యాభై సంవత్సరాలుగా రాజకీయం చూస్తూ ఉన్నా, విద్యార్థి దశ నుంచి రాజకీయం చూస్తున్నా, చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుంటా. కానీ స్పందించే హృదయం, నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆయన మనసులో బాధపడతాడు. ఒక బిడ్డ, మన దళిత బిడ్డ ట్రైన్ యాక్సిడెంట్ అయి రెండు కాళ్ళు విరిగిపోతే ఒక్క రోజున పదకొండు లక్షల రూపాయలు వసూలు చేసి ఆ బిడ్డకు కృత్రిమ కాళ్ళు ఇచ్చి ఆ బిడ్డను నడుస్తూ ఉంటే ఆయన వెనక నుంచి చూచి సంతోషిస్తారు ఆయన. అందుకని పైకి కనపడే చంద్రబాబు గారికి లోపల అంతర్లీనంగా ఉండే చంద్రబాబు గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను సోదరులారా. మన క్రైస్తవ బిడ్డలు వివాహం చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చారు. మన క్రైస్తవ ఆస్తులు కొంతమంది దుండగులు కొట్టేయాలని చూస్తే కమిటీ వేసి మన క్రైస్తవ ఆస్తులు ఎక్కడ కూడా దురాగ్రతం కాకుండా, దురాక్రమణకి లోను కాకుండా కాపాడిన మహానుభావుడు నారా chandrababu naidu గారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మన శ్మశానాలకి ఎన్నో కాంపౌండ్లు వాళ్ళు కట్టించారు ఆయన. శిథిలావస్థలో ఉన్న చర్చిలు చాలామంది నిర్మాణం చేశారు, తమ్ముడు ఇమాన్యుయల్ చెప్పాడు. అందుకని అటువంటి మహానుభావుడు ఏదో మేము అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో చెప్పట్లేదు. ఎన్నయ్య గారు ఎవరో మాకు తెలీదు ఫాదర్, ఇక్కడ ఆయన మనసు విప్పి మాట్లాడుతున్నారు. ఒక మంచి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందరి సంక్షేమాన్ని కోరుకునే మనిషి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిలో నడిపించే వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. మన బిడ్డలకు బంగారు భవిష్యత్తు ఇచ్చే వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. రాష్ట్రాన్ని అన్ని మతాల్ని అన్ని కులాల్ని సమదృష్టిలో ఒక సెక్యులర్ స్టేట్ నిర్మాణం చేసే వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. అన్ని పుణికి పుచ్చుకున్న మహానుభావుడు నారా chandrababu naidu గారు అని చెప్పి తెలియజేస్తూ కూడా బైబిల్ పట్టుకొని ఏ రకంగా మనల్ని మోసం చేసింది, ఒక్క ఛాన్స్ అని ఏ రకంగా మనం మోసం చేసింది, మీ మేనమామ నేనని ఏ రకంగా మోసం చేసింది, ఎక్కడ మేనమామ తెలీదు, ఇతను ఒక కంస మేనమామ, లేకపోతే నూట ఎనభై ఎనిమిది మంది దళిత బిడ్డల్ని పొట్టను పెట్టుకున్న ఇతను మనకు మేనమామ ఎలా అవుతాడు? చివరగా డాక్టర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచం గుర్తించిన వ్యక్తి, ఆయన పేరిట ఈ మహానుభావుడు chandrababu naidu గారు డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని పెట్టి మన బిడ్డలందరికీ విదేశీ విద్య చెప్పించే విధంగా ఆయన పదిహేను లక్షల రూపాయలు ఇస్తే ఈ పెద్ద మనిషి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు తొలగించి ఇతని పేరు పెట్టుకొని విదేశీ విద్యని ఇప్పటికి ముగ్గురిని మాత్రమే అతని ముఖ్యమంత్రిత్వంలో విదేశీ విద్యకు పంపించిన ఘనాపాఠి ఈయన. ఇటువంటి మోసకారి అవసరమా? అందరి మేలు కోరే ఆయన అవసరమా? అందుకని క్రైస్తవ లోకం, దళిత లోకం అందరు కూడా ఆలోచన చేయాలి. అందుకే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, మీ బిడ్డగా, మీలో ఒకటిగా, మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా నేను తెలియజేస్తున్నా, మనందరి సంక్షేమాన్ని కోరే chandrababu naidu గారికి మద్దతు ఇచ్చాం. మన బిడ్డలకు బంగారు భవిష్యత్తునిచ్చే ఆలోచన కలిగిన, కృషి చేసే శక్తి ఉన్న నారా chandrababu naidu గారికి మనం మద్దతు ఇద్దాం. రాష్ట్రంలో ఉన్న ఒక కోటి దళిత వర్గాలు, దళిత క్రైస్తవ వర్గాలు అన్నీ కూడా chandrababu naidu గారికి రాబోయే ఎన్నికల్లో మద్దతు ఇచ్చి అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనం గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది రాష్ట్రం. రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. మన బిడ్డలందరికీ బంగారు భవిష్యత్తు లభిస్తుందని చెప్పి కూడా తెలియచేస్తూ ఫాదర్ ఎన్నయ్య గారి ఉపన్యాసంతో పూర్తిగా ఏకీభవిస్తూ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయ్యా chandrababu naidu గారు, యాభై రెండు రోజులు మీరు ఆ చెరసాలలో పడిన బాధ మాకు తెలుసు. ఆనాడు రామదాసు ఏ రకంగా చెరసాలలో మగ్గిపోయాడో పద్దెనిమిది రోజులు, ఆ రకంగా యాభై రెండు రోజులు చెరసాలలో మీరు ఏ రకంగా బాధపడి ఉంటారో, చేయని తప్పు కోసం మీరు ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన లేదు మీకు, అవినీతికి పాల్పడిన ఆలోచన పరులు కాదు మీరు. అయినా కూడా ఆ దేవుడు మీకు పెట్టిన పరీక్ష కనుక మీరు ధైర్యంగా ఉండండి, మా అందరినీ నడిపించండి, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా తీర్చిదిద్దండి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
వీళ్ళ ఈ సమయంలో చక్కని శుభాకాంక్షలు అందించారు. అందరూ కూడా అధ్యక్షుని పలుకుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే.